హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే మటన్ దోసకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఎప్పుడైనా మటన్తో డిఫరెంట్గా ఏదైనా రెసిపీ ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఇలాగా మటన్లో దోసకాయలు వేసుకొని కర్రీని అయితే ప్రిపేర్ చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఈ రెండింటి కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి? ట్రై చేయకపోతే ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. మరి లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ మటన్ అయితే తీసుకుంటున్నానండి. మటన్ ముందుగానే క్లీన్ చేసుకుని ఉంచుకున్నాను. మటన్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ అయితే ముందుగానే చూపిస్తున్నానండి, ఏమేమి కావాలి అన్నది. నేను ఇక్కడ medium size four onions cut చేసుకుని ఉంచుకున్నానండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే three to four spoons oil కావాలండి. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుందండి. అలాగే ఒకే ఒక టమాటా అయితే సరిపోతుందండి మీడియం సైజ్ది. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి టూ స్పూన్స్ కావాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే దోసకాయలండి. దోసకాయలు మీకు గ్రామ్స్లో చెప్పాలంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. మీడియం సైజు దోసకాయలు ఇలాగ పైన పీల్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. దోసకాయలు కోసుకునేటప్పుడు చూసుకోండి చేదు ఉంటుందేమో అని. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మనం కర్రీలో వేసుకుంటున్నప్పుడు అప్పుడప్పుడు కట్ చేసుకుని వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ గిన్నె పెట్టుకోవాలండి. కుక్కర్ గిన్నె బాగా హీట్ అయిన తర్వాత three to four spoons oil వేసుకోవాలండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఆనియన్స్, ఆనియన్స్ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకుని ఆనియన్స్ అయితే మగ్గ పెట్టుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసుకుని కలుపుకోండి. ఇంకా ఇప్పుడు మూత పెట్టనక్కర్లేదు, కొంచెం సాఫ్ట్ అయినాయి కదా, ఇంకా తర్వాత అవి వెంటనే వేగిపోతాయి. రెండు నిమిషాలకి రెండు నిమిషాలకి ఇంకా అవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మీరు కావాలంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేకపోతే మటన్ వేసుకున్నాకనే వేసుకోవచ్చు. నేను ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న మటన్ అయితే వేసేసుకుంటున్నాను. మటన్ వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇప్పుడు వేసుకుంటున్నానండి. ఇది మీ ఇష్టము, ముందన్నా వేసుకోవచ్చు, లేకపోతే మటన్ వేసుకున్నాకనే వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, ఉప్పు మటన్కి బాగా పట్టాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకోండి, ఎందుకంటే మటన్లో ఉన్న నీసు వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది.
మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదండి. అంతేకాదు కర్రీ ఏమైనా అడుగంటుతుందో కూడా చెక్ చేసుకోండి. ఇంకా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదండి. ఇంక ఇప్పుడు మూత పెట్టకుండా ఆ నీసు వాటర్ అంతా మొత్తం ఎగరబెట్టేసుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మటన్లో ఉన్న నీసు వాటర్ అంతా ఎగిరిపోతుందండి. ఇంక ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకుని ఒకసారి మటన్ అయితే చెక్ చేసుకోవాలండి. లేత మాంసం అయితే కనుక రెండు విజిల్స్ అయితే సరిపోద్దండి. అదే ముదురు మాంసం అయితే కనుక ఫోర్ విజిల్స్ వరకైనా రావాలి. నేను తీసుకున్న మటన్ కొంచెం ముదురుగా ఉందండి, అందుకనే ఫోర్ విజిల్స్ వరకు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మంటని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఉంచుకుని మటన్ అయితే కుక్ చేసుకోవాలి. అంతేకాదండి, దోసకాయ ముక్కలు ఇప్పుడు వేసుకుంటే దోసకాయ ముక్కలు వెంటనే ఉడుకుతాయి, కానీ మటన్ అయితే వెంటనే ఉడకదు కదండి. అందుకని మటన్ని ముందుగానే మనం సిక్స్టీ టు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ముందుగానే కుక్ చేసేసుకోవాలండి. అందుకని ఇలాగ కుక్కర్లో అయితే కుక్ చేసుకుంటున్నాము. తర్వాత ఫోర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒకసారి ప్రెషర్ అంతా పోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి మటన్ చెక్ చేసుకోండి, ఆ ముక్క ఉడికిందా లేదా అన్నది. ఒకవేళ కొంచెం ఉడకకపోతే కుక్కర్ మూత పెట్టుకొని మళ్ళీ వన్ ఆర్ టూ విజిల్స్ పెట్టుకోండి మీడియం ఫ్లేమ్లోనే. నేను ఫోర్ విజిల్స్ వరకు పెట్టుకున్నాను కాబట్టి sixty to sixty five percent అయితే మటన్ కుక్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదండి దోసకాయ ముక్కల్ని, దోసకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. దోసకాయ కట్ చేసుకుంటున్నప్పుడు చెక్ చేసుకోండి చేదు ఉందా లేదా అన్నది. దోసకాయ చేదు ఉంటుంది కదండి, అందుకని. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా వేసుకుంటున్నాను. టమాటా వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అంటే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని టమాటా కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఐదారు నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకోవాలండి. ఐదారు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని కలుపుకోండి. దోసకాయలు అలాగే టమాటాలు ఉన్న వాటర్ కూడా బాగా రిలీజ్ అయిపోతుంది. ఈ వాటర్ కూడా బాగా ఎగిరిపోతున్నప్పుడు ఇప్పుడు స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం అయితే వేసుకుంటున్నాను. ముందుగానే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, ఆ స్పైసీనెస్ కూడా సరిపోతుంది, అందుకే స్పూన్ అండ్ హాఫ్ కారం వేసుకుంటున్నాను. అంతేకాదు మీ స్పైసీకి తగ్గట్టు మీరు కారం అడ్జస్ట్ చేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఆ వాటర్ మొత్తం ఎగరపెట్టేసుకోండి. ఎగరపెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే ఇప్పుడు పోసుకుందాము. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకుంటున్నానండి.
అది పెద్ద గ్లాస్ అయితే కనుక ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నేను మొదట్లో కొంచెమే వేసుకున్నాను కదండి, అందుకని సాల్ట్ సరిపోలేదని ఇంక ఇప్పుడు సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడు వేసుకుంటున్నాను. అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మంటను మటుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసేసుకొని కుక్ చేసుకోండి ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు. అంతేకాదు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. నేను ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని కలుపుకుంటున్నాను. గ్రేవీ అయితే కొంచెం చిక్కబడుతుందండి, అందుకని ఇంక ఇప్పుడు ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా అన్నది జస్ట్ ఫ్లేవర్ కోసమేనండి, అందుకని పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని
మూత పెట్టుకుని మరో రెండు నుంచి మూడు నిమిషాల పాటు గ్రేవీని చిక్కబడినిచ్చుకుంటే సరిపోద్దండి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుని చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, గ్రేవీ అయితే చిక్కబడింది. ఇలా ఉంటే మనకి రైస్లో కలుపుకోవడానికి కూడా వీలుగా ఉంటుందండి. అంతేకాదు కర్రీ చల్లారిపోతున్నప్పుడు కూడా ఇంకా గ్రేవీ బాగా చిక్కబడిపోద్ది. అందుకని కర్రీ ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మటన్ దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా మటన్తో డిఫరెంట్గా ఏదైనా రెసిపీ చేయాలనుకున్నప్పుడు ఇలా దోసకాయ వేసుకొని కర్రీని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఇలా దోసకాయ మటన్ కర్రీ వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.